ఎవరికి రాని సదావకాశం మీకు కలిగింది. ఎందుకు చెప్తున్నానంటే అత్యంత జగన్మోహన్ రెడ్డి గారికి అతి అతి దగ్గరగా ఉన్నటువంటి ఎంతోమంది నాయకులు ఉండొచ్చు కాక, మీరు నమ్మినా నమ్మకపోయినా నాకన్నా మంచి పలుకుబడి, మంచి సాన్నిహిత్యం, మంచి చొరవ, మంచి చొలువు ఉన్నటువంటి ఈ జిల్లాలో ఒకే ఒక వ్యక్తి అవకాశం ఉంది. ఆ అవకాశం ఆ వ్యక్తి ఎవరంటే రేపు చోడవరానికి కాబోయే శక్తి, మన బాధల నుంచి విముక్తి కలిగించే ఏకైక వ్యక్తి గుడివాడ అమర్నాథ్ అని మాత్రం మనం చేస్తున్నాం. అమర్ని పొగడవలసినటువంటి అవసరం లేదు, పొగిడే ఇది అక్కర్లేదు, ఎందుకంటే మన కుటుంబ సభ్యుడు కాబట్టి. కానీ వాస్తవం చెప్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది ఆ రోజు ఎవరైతే వైఎస్ఆర్సీపీ రావాలని తపన పడినటువంటి నాయకత్వం ఏదైతే ఉందో మీరు ఒకసారి వెనక్కి చూడు చూడండి. రెండు వేల పంతొమ్మిది ముందర ఎవరైతే కష్టపడి నన్ను గెలిపించారో అదే నాయకత్వం ఉంది తప్ప మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోయిన సంగతి అందరికీ తెలుసు. మీకు ఈ సందర్భం ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలా, మధ్యలో వచ్చినటువంటి వ్యక్తులు ఎవరిని కూడా నేను చేర్చుకోలేదు, రాష్ట్ర నాయకత్వం చేర్చుకుంది. రాష్ట్ర నాయకత్వం చేర్చుకున్నా నేను ఇక్కడికి వచ్చాక కూడా చేర్చుకోలేదు. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు పాడేరులో తీసుకెళ్లి అక్కడ చేర్పించుకున్నారు. ఈ ముప్పై రెండు పంచాయతీలు గతంలో ఉంటే ముప్పై ఐదు పంచాయతీలుగా మారినటువంటి బుచ్చిపేట మండలం చాలామంది నాతో మీ అందరు కూడా నేను చిన్నది హెచ్చరించడం కోసం వచ్చాను. ఏంటంటే మంచి వ్యక్తిత్వం ఉంది మీ అందరికీ, కానీ నాలాగా బయటికి లవ్వును చెవులో పువ్వు మాత్రం దయచేసి అమరకి పెట్టొద్దని మాత్రం ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. వాస్తవం చెప్తున్నా, ఎందుకంటే ఇలాంటి నాయకుని కోల్పోతే చాలా ప్రమాదం. ఈ చోడవరంలో ఉన్నటువంటి కూటమి నాయకుల తాలూకు దుర్మార్గం ఎంత ఎంత అని కాదు, అది అందరికీ తెలుసు. రోడ్డు గురించి ఎన్ని రకాలుగా మనల్ని తిప్పలు పెట్టారో మీకు తెలుసు. ఆ రోడ్డు కోసం రెండు కోట్ల రూపాయలు మన ఖర్చు మనమే ఆ కాంట్రాక్ట్కి ఇచ్చినంత వరకు రూపాయి, అది నా రక్తం, పైసా రాలేదు అంతవరకు. అంటే రోడ్ల కోసం తపన పడి చేసాం. ఆ రోజు లక్కీగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అమర్ది కూడా ఉందంటే మరి అమర్ మీద మమకారమో నా మీద మన మీద మమకారమో తెలియదు, కానీ ముప్పై రెండు కోట్లతో ఈ బుచ్చిపేట నుంచి అనకాపల్లికి రోడ్డు వేయకపోతే చోడారాన్ని ఇంకా ఈ మాత్రం జనాలు కూడా రాకుండా ఎప్పుడో మర్చిపోదురు అందరూ. ఈ కేపీ రోడ్డు ఆ రోజు లక్కీగా వేసాం కాబట్టి అదేనా ఆ మాత్రం రాకపోకలు ఎలా నడుస్తున్నాయి. పాడేరుకి వెళ్ళడానికి రావడానికి ఇదే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ అంత ఆ రోజు ఈ రోడ్డు వేసింది మనం, లేదా ఐదుపూడి రోడ్డు వేసింది మనం, బుచ్చిపేట నుంచి బెన్నవోలు మీదకి వేసింది మనం, లూప్ లైన్ రోడ్లన్నీ మనం వేసాం. మెయిన్ రోడ్డు మాత్రం వేయలేనటువంటి పరిస్థితి.
ఆ గొన్నవారిపల్లి రోడ్డు వేసింది మనం. ఎప్పుడు గతంలో ఎప్పుడు రోడ్లు లేని దగ్గర కూడా తారు రోడ్లు వేసి చేసాం. ఆ మాత్రమే రోడ్లు తెచ్చానంటే జిల్లాలో మిగిలినటువంటి వాళ్ళకన్నా కాస్త కొంచెం నేను బుర్ర తినే వాళ్ళు దగ్గరికి వెళ్ళి వీళ్ళందరినీ అమరు కూడా అప్పుడు మంత్రిగా ఉండడం వల్ల అమర్ని గట్టిగా పట్టుకోవడం వల్ల మిగిలినటువంటి మంత్రులు పట్టుకోవడం వల్ల ఆ మాత్రమే తెచ్చాం. మిగిలిన నియోజకవర్గాలకి అది లేదు. మన విధానాలు ఏంటంటే అందరికీ బటన్ నొక్కే కార్యక్రమం చేసి అందరికీ ఇచ్చేస్తున్నాం, అందరూ మనకు ఓట్లు వేసేస్తారని అధినాయకత్వం అనుకుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎట్టి పరిస్థితులు ఇందాక రాంబాబు చెప్పినట్టు వచ్చే ప్రభుత్వం two point zero two point zero అని ఓ టూ పాయింట్ ఓ ఏ విధంగా అయితే తీసుకొస్తానన్నారు, కార్యకర్తల బటన్ నొక్కితేనే ప్రజలకు వెళ్ళేటట్టు గ్రామాన్ని యూనిట్గా చేసేటట్టు చేయబోతున్నారు. కాబట్టి మనందరం కూడా సమిష్టిగా పనిచేసి ఎటువంటి అపోహలు పోకుండా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటిది ముప్పై ఐదు పంచాయతీల్లో నాకు పూర్తి అన్ని పంచాయతీల పట్ల నాకు చాలా చాలా నమ్మకం. ఒక రోడ్డు మీద ఉన్న గ్రామాలు తప్ప, మెయిన్ రోడ్డు మీద ఉన్న గ్రామాలు ఎలా అనుకో నువ్వే మిగిలిన పెదపూడి దగ్గర నుంచి, పేగడ గొల్లపల్లి దగ్గర నుంచి, ఇటు మల్లం దగ్గర నుంచి, ఇటు నీలకంఠపురం దగ్గర నుంచి, ఇటు చిన్నపల్లిపల్లి వరకు కూడా చాలా బ్రహ్మాండంగా ఇవన్నీ కూడా బాగుంటాయి. కానీ ఆ రోడ్డు మీద ఉన్న గ్రామాలే చిన్న ప్రమాదం. అక్కడ నాయకులు ప్రమాదమే, ఆ పంచాయతీలు ప్రమాదమే. అందుకని కాస్త కొంచెం ఉన్నటువంటి గ్రామాల్లో కొంచెం వడ్డాది చెప్పుకోదగ్గదే. ఎట్టి పరిస్థితులు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉండి మనతో నిలబడ్డది. మిగిలిన గ్రామాలు కొంచెం అటు ఇటు ఉంటాయి కాబట్టి వాటి మీద దృష్టి కొంచెం కేంద్రీకరిస్తే, మొన్నంటే ఆ సునామీలో మేము అందరం బినామీ అయిపోయాం, కానీ లేకపోతే ఎట్టి పరిస్థితులు బుచ్చిపేట మండలం గ్యారెంటీగా మెజార్టీ వస్తుందని మేము అనుకున్నాం. కానీ ఆ పరిస్థితులు ఏంటంటే రకరకాల ఇదైపోయింది. ఈ సందర్భంగా మీ అందరు కూడా ఒకటి చెప్తున్నా, ఈ జిల్లాలో అమరు ఎప్పుడైతే చోడవరం నియోజకవర్గానికి వచ్చారో వాళ్ళ గుండెల్లో దడదడ గడగడ. ఎందుకంటే నిజంగా చెప్తున్నాను, అంటే ఎవర్రా బాబు ఎందుకు ఇంత దడదడ అంటే అమ్మో గుడివాడు వచ్చారా బాబు, వాళ్ళ నాన్నగారి కన్నా చాలా పెంకైనోడు అని చెప్తున్నారు. అయితే నా దగ్గర అంటే కొంచెం కాస్త కొంచెం ఆటలు సాగుతాయి, కొంచెం ఏదైనా కొంచెం మంచిగా నవ్వితే మళ్ళీ నేను నమ్మేస్తాను. అమరు అలాంటోడు కాదు, చాలా గట్టిగా చూస్తాడు. యాక్టర్ అవ్వడం, డాక్టర్ అవ్వడం, ఆ రియల్గా ఏ లేదు అలాంటి ఆయనకి తెలుసు. కాబట్టి దయచేసి మనందరం కూడా సమిష్టిగా ఉండి, ఎందుకంటే అమరు గెలిచినా నేను గెలిచినట్టు లెక్క ఇక్కడ. ఎందుకంటే నన్ను ఏ విధంగా ఆదరించారో ఆ రెండు వేల పంతొమ్మిదిలో అదే ఆదరణ, మంచి ఆదరణ మళ్ళీ అమరకు చూపించి మా ఈ నాలుగు మండలాల్లో రోలుగుంట మండలం కానీ, రావికమతం మండలం కానీ, చోడవరం కానీ, చోడవరం టౌన్ కానీ, నాలుగు మండలాల కన్నా బుచ్చిపేట మండలం ఒక అద్భుతమైనటువంటి మెజారిటీ, మంచి ప్రయారిటీ, మంచి గౌరవాన్ని అమరికి ఇచ్చారని కీర్తి స్ఫూర్తి మీరు తీసుకురావాలని కోరుకుంటూ ఇక్కడ మంచి నాయకత్వం మీకు దొరికింది. ఇందాక రాంబాబు చెప్పినట్టు నేను ఎక్కడున్నా నా నియోజకవర్గం ఏదంటే చోడవరం నియోజకవర్గం అనేది నా మనసులో ఉంటుంది. నేను ఎక్కడున్నా నా మనసులో అందరూ కూడా మీరు ఎక్కడున్నా ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా అమరు దృష్టిలో పెట్టి మేము కూడా మీ, మీ అందరికి కూడా అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఎటువంటి అపోహలు మనస్పర్ధలు పెట్టుకోవద్దు. మంచి నాయకత్వం మీకు అందింది, మంచి బహుమానంగా మీకు అందించడం జరిగింది. మీకు బహుమానం, నాకు అభిమానం. అమరు ఈ రోజేమో చోడవరం నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్నారు కాబట్టి మీరు బాగా సద్వినియోగం చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి గౌరవం కన్నా మంచి గౌరవం తెచ్చుకునే విధంగా మీరు అందరూ కూడా నా మీ ప్రవర్తన నమ్మకం కలిగే విధంగా అందరూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.